పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త 9వ అధ్యాయము 36వ వచనము వాక్యం పలుకుతూ ఉన్నట్లుగా ప్రభుని యొక్క వాక్యం అంటూ ఉన్నటువంటి మాట, నిస్సహాయులై బాధలతో మ్రొగ్గుచు కాపరిలేని గొర్రెల వలె ఉన్నటువంటి జన సమూహమును చూచి ఆ కరుణామయుడి కడుపు తరుగుకొని పోయెను. దేవుని విశ్వసించు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యములో మరి ఒకసారి ప్రభువుని యొక్క కరుణను గూర్చి, కారుణ్యమును గూర్చి వాక్యము బోధిస్తూ ఉంది. ప్రభువు నీ కోసం నా కోసం ఎంతలా తపిస్తున్నాడో ఈనాటి వాక్యములో మరి ఒకసారి రుజువు చేస్తూ ఉన్నాడు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ప్రభు అంటున్నటువంటి మాట, ఆయన కడుపు తరుగుకొని పోతుందంట. నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి జనమును చూచి, బాధలతో మ్రగ్గుచున్నటువంటి జనమును చూచి, కాపరి లేని గొర్రెల మందల వలె ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే వారు పడుచున్నటువంటి బాధను ఇబ్బందిని చూచి ప్రభుని హృదయం తరుగుకుపోతుందట. దేవుని నమ్మినటువంటి బిడ్డ, నీకోసమేనేమో ప్రభుని కడుపు తరుక్కుని పోతుంది, నీకోసమేనేమో ప్రభుని హృదయం తపిస్తూ ఉంది, నీ బాధలు చూచేనేమో ప్రభువు అల్లడిల్లిపోతున్నాడు, నీ వేదన చూచేమో ప్రభు తల్లడిల్లిపోతున్నాడు. ప్రియ బిడ్డ, మరి ఒకసారి ఈనాటి వాక్యము మనకు ఘోషిస్తున్నటువంటి మాట, మన బాధను చూడలేక కాపరి లేనటువంటి గొర్రెల వలె ఉన్నటువంటి మనలను చూచి, మనము పడుతున్నటువంటి వేదనను ఆవేదనను చూచి, ఆ వేదనను ఆవేదనను తీసివేయడానికే ప్రభువు వచ్చాడని వాక్యం అంటూ ఉంది. నిస్సహాయ స్థితిలో తోడెవరు లేక, దిక్కెవరు లేక, సహకరించే వాళ్ళు లేక, సహాయం అందించే వాళ్ళు లేక నీవు పడుతున్నటువంటి ఆ బాధను చూచి ప్రభుని హృదయం తరుక్కుని పోతుందటండి. నీ కుటుంబములో పడుతున్నటువంటి నీ బాధను చూచేమో, ఆర్థిక ఇబ్బందులతో నువ్వు పడుతున్నటువంటి నీ వేదనను చూచేమో, రోగాలతో అనారోగ్యాలతో జబ్బులతో నీవు నీ ఇంటిలోని వారు పడుతున్నటువంటి ఆ యొక్క బాధను చూచేమో, తోడెవ్వరూ లేక, దిక్కవరు లేక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి నిన్ను చూచి ప్రభు ఈ రోజు హృదయం తరుక్కుని పోతుంది అంటున్నాడు. నీ కోసమే నేను వచ్చా బిడ్డ అంటున్నాడు. నీ వేదనను తీసివేయడానికే, నీపై కరుణ చూపడానికే అంటూ ఆ కరుణామయుడు మరి ఒకసారి ఈ రోజున వాక్యము ద్వారా మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. తను వచ్చిందే మన కోసమని. నిస్సహాయ స్థితిలో తోడెవరు లేక, దిక్కెవరు లేక, ఆదుకునేవారు లేరని చెప్పి అల్లాడుతున్నావా బిడ్డ? నువ్వు పడుతున్నటువంటి బాధలు నిన్ను కృంగదీస్తున్నాయా? అప్పుల ఊబులో కూరుకుని పోయి ఉన్నావా? ఆర్థిక ఇబ్బందుల్లో మునిగి తేలుతున్నావా? జబ్బులతో అనారోగ్యముతో నీవు నీ ఇంటిల్లపాది అల్లాడుతున్నారా? నీ కుటుంబములోని వారితో నీకు సఖ్యత లేక తగవులతో గొడవలతో అల్లాడిపోతున్నావా బిడ్డ? చేయందించే వారెవరూ లేరే, ఆదుకునే వారెవరూ లేరే అంటూ భయపడుతున్నావా బిడ్డ? నీకోసమే ఆ ప్రభుని హృదయం తరుక్కుని పోతుందంట, కడుపు కరుణతో తల్లడిల్లిపోతుందంటూ ప్రభుని యొక్క వాక్యం అంటుందేమో. దేవుని నమ్మినటువంటి బిడ్డ, భయపడకు, దేనిని గూర్చి భయపడకు, కృంగిపోకు, దేనిని గూర్చి కృంగిపోకు, కృశించిపోకు, ఏ వేదనను గూర్చి కూడా నీవు కృశించిపోకు బిడ్డ. నీవు నమ్మినటువంటి నీ యేసయ్య నీకు తోడుగా ఉన్నానంటున్నాడు. ఈ రోజున ప్రభు నీకు మాటిస్తున్నాడు. నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి బిడ్డలను చూచి నా హృదయము ద్రవించిపోతుందంటున్నాడు. అందుకే లూకా సువార్త 6వ అధ్యాయం 36వ వచనములో కూడా పరలోకమందున్నటువంటి తండ్రి కనికరము కలిగిన వాడై ఉన్నాడు. ఆ తండ్రి వలె నేను మీ ఎడల కనికరము కలిగి ఉన్నాను, మీరు కూడా ఒకరి పట్ల ఒకరు కనికరము కలిగి ఉండండి. కనికరము కలిగి ఉండటం అంటే ఒకరినొకరు మన్నించుకోవటం, క్షమించుకోవటం, జాలితో ఒకరినొకరు సహాయపడటం అండి. మీ కుటుంబములోని వారు ఏదైనా బాధల్లో ఇబ్బందులో ఉన్నారేమో, చెప్పుకోలేని స్థితిలో ఉన్నారేమో, ఎవ్వరూ సహకరించట్లేదు, సహాయపడట్లేదు, ఆదుకోవట్లేదని బాధలో ఉన్నారేమో, చేయందించి చూడరాదు బిడ్డ. మీ అమ్మా నాన్న నీకు చెప్పుకోలేనటువంటి ముసలి వయసులో ఉన్నటువంటి వారు ఏదైనా బాధలో ఉన్నారేమో, మీ బిడ్డలు చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నారేమో, మీ అక్క చెల్లెండ్రు అన్నదమ్ములు ఏదైనా బాధలో ఉన్నారేమో, కృంగిపోతున్నారేమో, చేయందించి చూడు. తోడుగా ఉన్నానని చెప్పు, ధైర్యాన్ని ఇవ్వు, భయపడకండి అని చెప్పు, నేనున్నాను అని చెప్పు, ధైర్యము చెప్పు బిడ్డ. ప్రభు ఈరోజు నీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, కరుణ చూపుతున్నాడు. అందుకే ప్రభు చాలా చక్కగా అంటూ ఉన్నాడు, తప్పిపోయినటువంటి ఆ ఒక్క గొర్రె కోసం ఉన్నటువంటి 99 గొర్రెలను పక్కన పెట్టి వెతకడానికి వెళుతున్నటువంటి ప్రభుని చూడండి. 99 రూపాయలు ఉన్నాయని కాదు, పడిపోయిన ఒక్క రూపాయిని వెతుక్కుంటూ నువ్వు ఎలా వెళతావు?
తప్పిపోయినటువంటి ఆ ఒక్క గొర్రె కోసం ప్రభు ఎలా నేను వెతుకుతూ వెళ్తానో, నేను కనికరము కలిగిన వాడను, కరుణామయుడను, జాలి చూపు వాడను, దయామయుడను అని ప్రభు మరి ఒకసారి మనకు గుర్తు చేస్తూ, భయపడకండి బిడ్డలారా, నేనున్నా కదా, ధైర్యముగా ఉండండి. మీ బాధ ఎట్టిదైనా, మీ కష్టం ఎట్టిదైనా నా చెంతకు రా బిడ్డ. నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మిమ్మలను, కాపరిలేని గొర్రెల మందల వలె ఉన్నటువంటి మిమ్మలను చూచి నా హృదయం తరుక్కుని పోతుంది, నా కడుపు ఆవేదనతో ఉంటుంది. నేనున్నా, భయపడకండి, ధైర్యముగా ఉండండి అంటూ మరి ఒకసారి మనకు ప్రభు నే తోడుగా ఉంటా బిడ్డ, నే కరుణామయుడను, జాలిపరుడను, క్షమించి మన్నించి హక్కున చేర్చుకునేవాడినే తప్ప నిన్ను శిక్షించడానికి రాలేదు. నా ప్రేమను పంచి నా కరుణను చూపి నిన్ను హక్కున చేర్చుకోవడానికి వచ్చా. రా, నా చెంతకు రా, నేనున్నా కదా, భయపడకు అంటున్నటువంటి ప్రభుని చెంతకు వద్దాం. ప్రభు ఏ విధముగా మనపై కరుణతో జాలితో ఉన్నారో మనము కూడా తోటి వారిపైన అలాగే జాలితో కరుణతో ఉందాం. వారి పట్ల మనము కూడా ప్రేమగా ఉందాం. ప్రభుని మన్నించి మనలను మన్నించి క్షమించినట్లుగా మనము ఒకరినొకరు మన్నించి క్షమించుకుందాం. ప్రభు మనలను ప్రేమిస్తున్నట్లుగా మనము ఒకరి పట్ల ఒకరు ప్రేమను చూపుకుందాం. ముందు నీ ఇంట్లో వారితో మంచిగా ఉండు, ఇంటిలోని వారితో ప్రేమగా ఉండు, ఇంట్లోని వారిని ఒకరినొకరు క్షమించుకొని మన్నించుకోండి. అదే విధముగా తోటి వారి పట్ల కూడా ప్రేమగా ఉండు, మన్నించి క్షమించుకుంటూ కనికరమును చూపు బిడ్డ. కనికరము కలిగినటువంటి వాడి తండ్రిని నమ్ముకున్నటువంటి బిడ్డవు నీవు. తండ్రి ఏ విధముగా పరలోకమందు కనికరము కలిగవాడై ఉన్నాడో మనము ఒకరి పట్ల ఒకరు కనికరము కలిగి యేసు ప్రభుని వలె మనము కూడా కారుణ్యముతో కరుణతో ఉండాలా. కరుణామూర్తిని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, యేసు ప్రభుని కరుణను పొందుకోండి. దేవుని ఆశీస్సులు పొందుకోవటానికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమామయుడైనటువంటి యేసు ప్రభువా, నీకే స్తుతులు, స్తోత్రములు, వందనములు. అయ్యా, నీ కారుణ్యము గొప్పదని, నీ కరుణ అధికమైనదని, నీవు కరుణామయుడవని వాక్యము బోధిస్తూ ఉంది. నీ కరుణతో అనేక మందిని జాలితో నీవు అక్కున చేర్చుకున్నావు. వారి తప్పులను మన్నించావు, పాపములను క్షమించావు. దారి తెలియక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి బిడ్డలకు చేయందించి ఆదుకున్నావు. రోగాలతో వ్యాధులతో అల్లాడుతున్నటువంటి బిడ్డలకు వారి రోగాలను వ్యాధులను నయము చేస్తూ స్వస్థతనిచ్చి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చావు. అయ్యా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలను కూడా నీ సన్నిధిలోనికి స్వీకరించమని, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, కరుణతో జాలితో ప్రతి బిడ్డపై నీ హస్తాలు ఉంచి దీవించమని, బిడ్డలు నీకు దూరమైపోయి జీవిస్తూ ఉన్నట్లయితే కనుక దరికి చేర్చుకోయ్యా. నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి బిడ్డలు నీ చెంతకు వచ్చుచూ ఉండగా వారికి నీ చేయి అందించి సహాయాన్ని అందించమని, అయ్యా తోడెవరు లేక దిక్కెవరు లేరని భయపడుతూ బాధలో కృంగిపోయినటువంటి బిడ్డలుంటే ఆ బిడ్డలను దరికి చేర్చుకుంటూ ఆశీర్వదించి దీవించి నీ కృప, నీ కారుణ్యము, నీ కరుణ ప్రతి ఒక్క బిడ్డకు కూడా తోడుగా ఉండలాగున దీవించి ఆశీర్వదించి నడిపించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.